శివుడికి అలాగే నందికి ఏకకాలంలో అభిషేకం చేస్తే మనకు ఎటువంటి దోషాలున్నా పోతాయని ఎంతమందికి తెలుసా అండి? నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. అందుకనే మా దగ్గర శివాలయంలో అభిషేకం చేస్తున్నారంటే ఇంకా మేము బయలుదేరుతున్నాము. ఇంకా పంచామృతాలన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. అలాగే నందికి శనగలు కడతారంట, అందుకనే శనగలు కూడా కొన్ని నానబెట్టుకొని వెళ్తున్నాను. అలాగే కొబ్బరికాయ పూలు, ఇంకా గుళ్ళో కొద్దిగా పూజా సామాగ్రి, పువ్వులు అన్నీ పెట్టేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా మీ దగ్గర కూడా ఇలా చేస్తారండి? ఇంకా మా శివాలయంలో ఈ 2-3 సంవత్సరాల నుంచే చేస్తున్నారు, అంతకుముందు చేయకపోతానండి. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపం కూడా ప్రతిరోజు చేస్తారు. అందుకనే మేము కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి అయితే వెళ్తున్నాము. ఇంకా సరే అని పూజా సామాగ్రి అన్నీ పెట్టేసుకొని నేను మా ఫ్రెండ్ అయితే బయలుదేరుతున్నాం శివాలయానికి. ఇంటి దగ్గర నుంచి Temple అయితే చాలా దగ్గర ఉంటుందండి. మాకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉంటాము. త్రయోదశి రోజునే వీడియో అయితే తీశానండి, కాకపోతే లేట్గా అప్లోడ్ పెడుతున్నాను. ఆ రోజు మంగళవారం వచ్చింది. అలాగే నందికి అలాగే శివుడికి కూడా అభిషేకం అనమాట. ఇంకా టికెట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే అందరితో వాటర్ అనేది పోయించారు స్వామి మీద. నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ పంచామృతాలతో అభిషేకం అయితే చేశామండి. ఆ రోజు మంగళవారం కావడం కూడా విశేషము. అలాగే ఇక్కడ గణపతి అండి, ఎంత బాగా అలంకరిస్తారో మా దగ్గర అయితే స్వామివారిని. ఇంకా ఇదేమో మనకు Temple బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ మనకు రాగి చెట్టు కింద కృష్ణుడు, అలాగే పాత లింగం అయితే ఒకటి ఉందండి ఇక్కడ శివలింగము. అలాగే నంది, గణపతి, జంట నాగుల విగ్రహాలు కూడా ఈ మధ్యనే పెట్టారనమాట. చాలా మంది మంగళవారం మంగళవారం వెళ్ళి స్వామిని అయితే ఆరాధిస్తారండి. అలాగే వేప చెట్టు, రాగి చెట్టు కింద ఉన్న జంట నాగులకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు కదండి. ఇంకా అందుకే వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వాటర్ తీసుకొని గణపతికి, అలాగే ఇక్కడ ఉన్న శివలింగానికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంకా వాటర్ పాలు అనేది పోస్తారు. ఇంకా మేము పంచామృతాలు తీసుకెళ్ళాం కదండి, అవన్నీ ఒక గిన్నెలో అయితే తీసుకెళ్ళి పోసామన్నమాట. అందరికీ గ్లాస్లో అయితే ఇచ్చారు. ఆ గ్లాస్లో స్వామివారి మీద పోసేసి ఒక్కొక్కరు బయటకు వచ్చేసామన్నమాట. ఆ రోజు మంగళవారం కావడంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా అభిషేకం అయితే చేశామండి. Temple అయితే చాలా బాగుంటుందండి మా దగ్గర. అలాగే మనకు కార్తీక మాసం వచ్చిందంటే ప్రతిరోజు స్వామి కళ్యాణంతో పాటు అలాగే ఆకాశ దీపం ఖచ్చితంగా ఎత్తుతారు. అలాగే పంచహారతులు అనేసి హారతులు కూడా ఇస్తారండి. చాలా బాగా చేస్తారనమాట. 9:30 వరకు టెంపుల్లోనే ఉంటాం. చాలామంది 6:30కి వెళ్తే 9:30 వరకు టెంపుల్లోనే టైం స్పెండ్ చేస్తామంటే అంత బాగుంటుందన్నమాట కార్తీక మాసంలో. ఇక్కడేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇంకా ఆ రోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే వాటర్ పోపిస్తున్నారు, తర్వాత పంచామృతాలు అనేది ఒక్కొక్కరితో ఇంక ఇలా పంచామృతాలు వాటరు అనేది పోపిస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి మేము శివుడికి పంచామృతాలతో కొద్దిగా పోసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నందికి అనేది ఒకే గ్లాస్లోనే ఇంకా 3 చోట్ల పోస్తున్నామండి. ఇంకా ఫస్ట్ సగం వచ్చేసి శివాలయంలో స్వామికి పోసాము, శివుడికి, లింగానికి, తర్వాత నందికి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. అలంకరణ చూడాలండి ఎంత బాగా చేస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ నందికి కానీ. ఇక్కడ శివాలయంలో మంగళవారం రోజున కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారండి మా దగ్గర. అనక అదే దేవాలయంలో హనుమంతుడు అంటే ఆంజనేయ స్వామి ఉన్నారని చెప్పాను కదా, ఇలా మనకు దర్శనం అయితే ఇస్తాడు ఈ విధంగా. ఆ రోజు మంగళవారం కావడంతో ఆకుపూజ కూడా చేశారండి. అభిషేకం అనంతరము గంధంతో స్వామివారిని అలంకరించారనమాట. ఈ విధంగా శివుడిని అలంకరించిన తర్వాత గంధంతో ఇక్కడ నందీశ్వరుడికి కూడా గంధం పెట్టి బొట్లు అనేది పెట్టిన తర్వాత మనం తీసుకొచ్చిన శనగల్ని ఒక టవల్లో కట్టేసేసి స్వామివారికి అనేది కడుతున్నారంటే నందీశ్వరుడికి ఇలా మూతి దగ్గర అయితే కడుతున్నారండి. కొంచెం మెడ కిందికి అయితే కడుతున్నారు. ఇక నందీశ్వరుడికి మొత్తం కట్టిన తర్వాత మాల వేసేసారు. ఇంకా నందీశ్వరుడు చాలా బాగున్నాడని ఒక ఫోటో అయితే దిగాను అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలంకరణ చూడండి ఎంత బాగా చేశారో మాలతో. స్వామికి ఎర్రని పుష్పాలన్నా ఎర్రటి పళ్ళన్నా చాలా ఇష్టము. అందుకనే ఇంకా స్వామివారికి ఎర్రని మాలతోనూ అలాగే ఎర్రటి పంచతో స్వామివారిని అలంకరించారండి. ఇంకా స్వామివారి పరమశివుడు అలంకరణ కూడా అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇస్తున్నారనమాట. ఇలా మాకు 9:30 అలా అయిందనమాట ఈ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేదానికి. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. ఇలా బాగా చేస్తారండి మా దగ్గర శివాలయంలో అయితే. శివరాత్రి రోజు కానీ, ప్రదోషకాలంలో కానీ, ఇలా త్రయోదశి రోజు కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో ఇక్కడ ప్రత్యేకంగా చాలా పూజలు అయితే చేస్తారండి. ఇంకా తక్కువ మంది అనే చెప్పాలి, భక్తులు చాలా మంది వస్తారు. ఇంకా ఆ రోజు అయితే ఇలా స్పెండ్ చేశానండి త్రయోదశి రోజున. కాకపోతే వీడియో అయితే కొద్దిగా లేట్గా అప్లోడ్ చేశాను. Thank you for watching.